మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. చాలామందికి బ్లీడింగ్ ఎక్కువగా అవుతుంది. దానికి కారణం ఏమిటి? బ్లీడింగ్ ఎక్కువ అవడానికి కారణం ఏంటి? కారణం ఏమిటి తెలుసుకుందాం. బ్లీడింగ్ ఎక్కువ అవడానికి కారణం ఉన్నది తెలుసుకోండి. చాలామంది ఆడవాళ్ళకి ఇలాంటి బాధ, భయంకరమైన బాధ పడుతున్నారు. కారణం ఉంది. అయితే ఇప్పుడు చెప్తాను చూడండి. ఆడపిల్ల పెద్ద పిల్ల అయినప్పుడు చాలా ఎక్కువగా అవ్వడం, చాలామంది ఆడపిల్లకి చాలా ఎక్కువగా అవుతుంది. అయితే బ్లీడింగు ఎక్కువగా అవుతుంది. అయి ఆ నక్షత్రం దోషం ఒకటి ఉంటుంది. ఇంకొకటి చెప్తాను, వారసత్వం కూడా ఉంటుంది. ఇది అక్షరాల నిజం. అది మేనత్తలు సారం, నాయనమ్మ సారం, ఇవి ఎక్కువగా వస్తాయి. వారసత్వం తండ్రి తరపున, తండ్రి తరపు వాళ్ళు ఆడపిల్లలకి, తండ్రి తరపున ఆడపిల్లలు ఎవరైనా ఆడపిల్లలు పెద్ద పిల్ల అయినప్పుడు ఎక్కువగా బ్లీడింగ్ అయితే ఆ మేనత్తకి అలాంటి ప్రాబ్లం ఉన్నా, నానమ్మలకి ప్రాబ్లం ఉన్నా వస్తాయి. అది చాలా వరకు ఉంటుంది. ఇంకొకటి నాగదోషాలు ఉన్న బ్లీడింగ్ ఎక్కువగా అవుతుంది. నక్షత్ర నక్షత్రం ఏమైనా నక్షత్రంలోని ప్రాబ్లం దోషం ఏవైనా నక్షత్ర ఆ టైంలో నక్షత్రం దోషం ఏదైనా ఉంటే నక్షత్ర దోషాలున్నా అవి చూపిస్తాయి. దానికి శాంతి చేసుకోవాలి. అన్నిటికీ పరిహారం ఉంటుంది ఇలాగా. లేదా వారసత్వ సారం వస్తే మనం ఏం చేయలేము.
పెళ్ళిళ్ళు అయ్యాక మళ్ళీ ఆ ప్రాబ్లం పోవచ్చు. పెళ్ళిళ్ళు అయ్యాక తగ్గిపోతుంది చాలామందికి. అయితే ఇంకొకటి, పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఎక్కువగా బ్లీడింగ్, పిల్లలు అయ్యాక బ్లీడింగ్ ఎక్కువగా అవుతాయి కదా. పెళ్ళికి ముందు నాకు ఇలాంటి ప్రాబ్లం లేదు, సంతానాలు కలిగిన తర్వాత మొదలవుతుంది. కొన్ని సంవత్సరాలు అలాగా ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు చెప్తాను చూడండి కారణం. భర్త ఏవైనా పరాయి స్త్రీల తప్పులు, అంటే పరాయి స్త్రీలతో తను ఉంటే, పెళ్ళికి ముందు కూడా భర్త పరాయి స్త్రీలతో ఏవైనా అలాంటి తప్పులు చేసుకుంటే ఆ భర్త వలన ఈ భార్యకి అలాంటి ప్రాబ్లం వస్తుంది. చాలామందికి ఈ ప్రాబ్లం వస్తుంది. ఇది ఫిక్స్డ్, ప్రతి స్త్రీకి ఇది ఫిక్స్డ్. అలా బ్లీడింగ్ ఎక్కువగా అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయినా కూడా బ్లీడింగ్ అవుతుంది, గర్భసంచి ప్రాబ్లం అని డాక్టర్ చెప్పినప్పుడు ఇది స్త్రీలో లోపం కాదు, స్త్రీది కాదు, ఈ తప్పు పురుషులదే, భర్తదే. ఇంకొకటి, ఈ స్త్రీ భర్త చనిపోయిన స్త్రీకి ప్రాబ్లమ్ కూడా వాళ్ళకి గర్భసంచి ప్రాబ్లం వచ్చింది అని భర్త చనిపోయిన స్త్రీకి, ఆ భర్త చనిపోయిన స్త్రీ పరాయి పురుషుడితో ఏమైనా అలాంటివి ఉంటే ఆ స్త్రీకి కూడా ఆ పురుషుడి కారణంగానే వస్తుంది. ఇప్పుడు మామూలుగా గర్భసంచిలో కాయలు ఏవో రకరకాల గర్భసంచికి ట్రబుల్స్ వస్తాయి కదా, జబ్బులు, అది స్త్రీ స్త్రీ లోపం ఏమీ లేకుండా గర్భసంచి ఇలా ప్రాబ్లం అని ఏవైనా ఉంటే అది పురుషుడి కారణమే. కాకపోతే ఇలా చెప్తున్నారేంటి, ఇదేంటి, చాలామందికి నేను చెప్పిన తర్వాత ఎవరికైనా ఏమైనా గొడవలు జరగవచ్చు, కానీ అలా గొడవలు పెట్టుకోవద్దు. అందరూ అలా ఉండరు, మీకు తెలిసిపోతుంది కదా మీ భర్త అలాంటి వాడు, కాబట్టి గొడవలు అవసరం లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇది స్త్రీలోని లోపమా పురుషుడు పురుషుడి వలన ఈ కారణం అనేది డాక్టర్స్కి తెలుసు, కానీ చెప్పరు. వాళ్ళు చెప్తే మరి భార్యాభర్తలు చాలా వరకు ఇది అయిపోతారు కదా, విడిపోవడం, గొడవలు ఏవో జరుగుతాయి, అందుకు చెప్పరు. అది డాక్టర్స్కి తెలిసిపోతుంది. క్యాన్సర్కి, గర్భసంచి క్యాన్సరు, కాయల్లాగా అయిపోవడం, అవి మరి స్త్రీ లోపం. అది ఏంటంటే ఏమీ లేకుండా బ్లీడింగు ఇలాగా మధ్యలోనే చాలామందికి కొన్ని సంవత్సరాలైనా ఎండకపోవడం గట్రా అవుతుంది కదా, ముట్లు ఎండవు ఏజ్ అయిపోయినా, అది పురుషుడి లోపం. స్త్రీ కూడా భర్తకు తెలియకుండా తప్పులు చేస్తే అది అది వేరే పురుషుడి నుంచే, మగాడి నుంచే మగాళ్ళ నుంచే అది ప్రాబ్లం వస్తుంది. ఈ బ్లీడింగ్ ఎక్కువగా అవడానికి కారణం ఇదేని తెలుసుకొని మీ జాగ్రత్తలో మీరు ఉంటే మంచిది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమని నేను చెప్తున్నాను. ఓకే, అయితే మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకేమైనా గుర్తుంటే చెప్తాను మరొక వీడియోలో.